హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు చికెన్తో న్యూ టేస్ట్ అనమాట. ఇంకా చెప్పాలంటే న్యూ రెసిపీ అని చెప్పుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా మన బాడీకి ఎంతగానో అందుతాయి. ఎప్పుడు చేసే chicken కాకుండా ఇలా కొత్తగా చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా చాలా మంచిది. నేను ఈ రెసిపీ కోసం అర కేజీ chicken తీసుకోవడం జరిగింది. chicken క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని రెండు స్పూన్ల సాల్ట్, మూడు స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేషన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల chicken తినేటప్పుడు చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. పైన మాత్రమే టేస్టీగా, లోపల చప్పగా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాను స్టవ్ పై పెట్టుకొని అరకప్పు నూనెను వేసుకొని రెండు కప్పుల ఉల్లి తరుగును వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చిలుకలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రెసిపీ ఎదిగే పిల్లలకు చాలా చాలా మంచిది. ఈ chicken curry రైస్లోకే కాకుండా చపాతీలోకి, దోశలోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చపాతీ, దోశ, రోటీలోకి చట్నీలు కాకుండా ఇలా ట్రై చేయండి. కొత్త టేస్ట్తో ఒకటి తినేవారు నాలుగైదు తింటారు. ఇలా వేగిన ఉల్లిపాయలో మనం ఉప్పు కారం పెట్టి కలుపుకున్న చికెన్ను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు టమాటో ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. టమాటో ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని మరొక మారు కలుపుకోవాలి. ఈ చికెన్లో మనం వేసే పౌడర్ వల్ల మెదడు చురుకుగా ఉండి పిల్లలు యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చెంచా ధనియాల పొడి, రెండు చెంచాల గరం మసాలా వేసుకోవాలి. ఈ రెసిపీ స్పైసీగా, టేస్టీగా, మంచి వాసనతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కప్పున్నర నీళ్లను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనం చేసే ఈ chicken curry జ్యూసీ జ్యూసీగా, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేయాలి. నేనైతే కప్పున్నర యాడ్ చేశాను. మనకు కర్రీ రెడీ అయ్యేటప్పటికి థిక్గా మంచి గ్రేవీ రెడీ అవుతుంది. వాటర్ వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి.
ఈలోగా మరొక స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని గుప్పుడు వేరుశనగ పిక్కలను వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన వేరుశనగ పిక్కలను పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మూత తీసుకొని ఒకసారి చికెన్ను చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోతే మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న వేరుశనగ పల్లి పౌడర్ను వేసుకోవాలి. అలాగే ఒక చెంచా జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు పొడులను యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సన్నని సెగ మీద ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ చిక్కగా ఉంటుంది. అలాగే కమ్మటి వాసన వస్తూ ఈ chicken curry ఎంతో రుచిగా ఉంటుంది. స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళే పిల్లలు బలహీనంగా నీరసంగా ఉన్నవారికి ఈ రెసిపీ పెట్టడం వల్ల ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అలాగే మెదడు చురుకుగా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి పల్లీల పొడి ఎంతో దోహదపడుతుంది. ఇంకా చెప్పుకోవాలంటే మెదడు చురుకుగా ఉండి జ్ఞాపక శక్తిని పెంచేలా చేస్తుంది ఈ రెసిపీ. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీ తప్పకుండా మీ ఆహారంలో చేర్చుకోవడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ తింటున్నప్పుడు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రుచి ఇష్టపడని వారికి ఈ రెసిపీ చాలా చాలా నచ్చుతుంది. వారంలో ఒక్కసారి చేస్తే రెండు మూడు సార్లైనా కావాలని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.